జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా? వైఎస్ఆర్సీపీ పార్టీకి అర్హత ఉందా మీరు మాట్లాడేదానికి? భవిష్యత్పై భయాందోళనతో జగన్మోహన్ రెడ్డి గారు దిగజారి మీ భాష పదకొండు సీట్ల నుంచి ఒక్క సీటుకో రెండు సీట్లకో దశ మిమ్మల్ని సిగ్గు లేకుండా ఈరోజు మీ అవినీతి పుట్టలు పాపాలు బయటకు వస్తుంటే సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్ నియమిస్తే ఆ సిట్ మీ పాపాలు బయటకు తీస్తుంటే సిట్ అధికారుల మీద, సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ అధికారుల మీద మీరు ఎదురుదాడి మొదలుపెట్టారు. వారిని ఒత్తిడికి గురి చేయాలని, భయభ్రాంతులకు గురి చేయాలని ఏం మాట్లాడారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశావు నువ్వు. బలహీన వర్గాలకు చెందిన పి కృష్ణయ్య గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్. ఏ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా ఆయనకు అర్హత లేదా? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ఇస్తే తప్పేంటని అడుగుతున్నా. మీ అత్తలు, మీ మామలు, మీ కుటుంబానికంతా ఈ రాష్ట్రం అంతా పంచిపెట్టారే. వైస్ ఛాన్సలర్లు, ఎక్కడెక్కడ పదవులన్నీ మీ ఇంట్లో, మీ కంపెనీల్లో పనిచేసే వాళ్ళకి చైర్మన్లు ఇచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎప్పుడు అలా చేయలే. మీకు ఉన్నాడు ఒక మీ ఇంటి గుమస్తా, మీ పవర్ ప్రాజెక్టులు పాలేరు ధనంజయ రెడ్డి, ఆయనలాగా సీఎంఓలో పెట్టుకోవాలా? మేము మాట్లాడగలం ధనంజయ రెడ్డి గురించి, జవహర్ రెడ్డి గురించి, మీరు పెట్టుకున్న ఆఫీసర్లందరి గురించి. సంస్కారం కాదు ఐఏఎస్లు ఐపీఎస్ల గురించి మాట్లాడే ముందు ఏం మాట్లాడుతున్నావు? వాడు వీడు ఫోటో భువనేశ్వరి, నీకు అసలు సంస్కారం ఉందా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. నీ సంస్కారం ఏంటో, నీకు బీసీల మీద ఉన్నటువంటి ఆలోచన ఏంటో అది చాలు. ఐఏఎస్ కృష్ణయ్య గారు మీలాగా మీ కంపెనీలకి గుమస్తాగా పనిచేసిన ధనుంజయ రెడ్డి లాంటి ఐఏఎస్ కాదు ఆయనది. మీరు మీ తండ్రి రాసుకున్న ఐఏఎస్ కాదది. ఒక భయభ్రాంతులకు గురి చేయడం, సిట్ అధికారుల్ని సప్త సముద్రాల అవతలున్నా పట్టుకొస్తా, రిటైర్ అయినా పట్టుకొస్తా. నువ్వు అవినీతి చేయకపోతే, నువ్వు అక్రమాలకు పాల్పడకపోతే నీకెందుకు అంత భయం? ఎందుకు అధికారులను అలా బెదిరిస్తున్నావు? ఎందుకు వారిని దుర్భాషలాడుతున్నావు? జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ముందు నీ చరిత్ర ఇరవై ఒక్క ఇరవై రెండు సంవత్సరాలు నీ తండ్రి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో హత్యలు, నీ ప్రోద్బలంతో జరిగిన హత్యలు, వైఎస్ వివేకానందరెడ్డి హత్యని ఎలా పక్కదారి పట్టించారో సిఐ సతీష్ది కూడా, ఎవరైతే దీంట్లో ముద్దాయిలుగా ఉన్నారో, ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వీళ్ళే సర్టిఫై చేస్తున్నారు ఆయన ఎలా చనిపోయాడు. సొమ్మయ్యా, ఎవరు మీ తాత మీ అబ్బల సొమ్మ ఏదో సర్టిఫై చేస్తున్నావు. పద్నాలుగు కోట్లు రా దేవుడి సొమ్ము అది. వైఎస్ఆర్సిపి ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న అబద్ధపు విష ప్రచారాలతో ప్రజలను పక్కదారి పట్టించడం, లేనిపోని అనుమానాలు రేకెత్తించడం, ఈరోజు పరకామణి కేసు మీద లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల మీద పింక్ డైమండ్లో ఎంత నిజముందో, ఒక సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి యాభై నాలుగు మందికి డిఎస్పి ప్రమోషన్లో ఎంత నిజముందో ఒక్కటన్నా నిరూపించగలిగారా? ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి ఒక్కటైనా నిరూపించగలిగారా? కేసులు విత్డ్రా చేసుకున్నారు. మీ భాష పదకొండు సీట్ల నుంచి ఒక్క సీటుకో రెండు సీట్లకో దెసద్దు మిమ్మల్ని. పదే పదే ఈ విధమైన అవమానకరమైనటువంటి భాష మాట్లాడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? పెత్తందారులు వర్సెస్ పేదలు. నువ్వు చెప్పేదేంటి? పెత్తందారులు వర్సెస్ పేదలు. నీ భాష ఏంటి? ఎప్పుడో యాభై అరవై సంవత్సరాల క్రితం యాభై అరవై సంవత్సరాల క్రితం పెత్తందారులు, జమీందారులు, దోపిడీదారులు వాడినటువంటి భాష వాడుతున్నావు ఈరోజు నువ్వు. ఇదే పందా కొనసాగిస్తే వైఎస్ఆర్సీపీ మాయమైపోతుంది ఈ రాష్ట్రం నుంచి అని హెచ్చరిస్తున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.